హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage Weavers స్టోర్కి అండి. ఈ రోజు నుంచి ఆఫర్ అయితే రన్ అయింది. ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చూడగానే వెంటనే స్టోర్కి అయితే వచ్చేసాను. ఆఫర్ ఏంటి, ఎవ్రీథింగ్ అన్నీ కూడా సురేష్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
హాయ్, నమస్తే అండి. నమస్తే.
ఇన్స్టాగ్రామ్లో స్టోరీ చూడగానే స్టోర్కి అయితే వచ్చేసానండి.
ఓకే. Thank you అండి.
ఏంటి సార్ ఆఫర్ అసలు?
యాక్చువల్‌గా ఇది బ్రైడల్ సీజన్ అండి ఇది.
ఓకే.
మన కస్టమర్స్ అందరూ కూడా బ్రైడల్స్ గురించి ఆ టైంలో మెయిన్ టైంలో మాకు ఆఫర్ లేకుండా ఉంటే ఎలా అని చెప్పేసి మొత్తం అంతా రిక్వెస్ట్ చేస్తున్నారు.
అవును, అడుగుతూ ఉంటారు.
రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు.
మీ కస్టమర్స్ కూడా ఎక్కువ బ్రైడల్సే, పట్టు శారీస్ కోసం వస్తుంటారు.
బ్రైడల్స్ ఎక్కువ. పట్టు మెయిన్ పట్టు అనమాట వాళ్ళు.
అవును.
చేస్తుంటే అదే మా ఎండీ గారితో దాన్నే డిస్కస్ చేసాం.
ఓకే.
చేస్తే విడిగా మేము 3 ఇయర్స్ నుంచి మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నామండి మేము. ఈ బ్రైడల్ సీజన్ మాకు ఇప్పుడు నీడ్ ఎక్కువ. ఈ టైంలో మీరు ఆఫర్స్ ఇవ్వకపోతే చాలా డిసప్పాయింట్ అవుతామండి అని చెప్పేసి చాలా ప్రెజర్స్ వచ్చినాయి కస్టమర్స్ దగ్గర నుంచి.
ఓకే.
దాంతో మేనేజ్మెంట్‌తో డిస్కస్ చేస్తే వాళ్ళు సరే వాళ్ళ మన కస్టమరే మనకండి.
అవును.
వాళ్ళు లేకపోతే మనం లేం. సరే వాళ్ళ కోరికను మనం ఎందుకు కాదనాలి అని చెప్పేసి రేపు 18th నుంచి 30th వరకు 50% ఫ్రీ shopping ఇద్దాం వారికి.
ఓకే. ఓకే.
బ్రైడల్ సీజన్ కాబట్టి బల్క్ క్వాంటిటీ కావాల్సి వస్తుంది.
అవును.
సపోజ్ ఒక 1 lakh purchase చేశారనుకోండి మన దగ్గర 50,000 Worth ఫ్రీ shopping చేసుకోవచ్చు అండి స్పాట్లో.
50,000 extra. Okay. డిస్కౌంట్ కన్నా ఈ ఎక్స్ట్రా షాపింగ్ అనేది బెస్ట్ అండి.
ఎక్స్ట్రా షాపింగ్ ఎందుకంటే బ్రైడల్స్ వచ్చేటప్పటికి మనకి ఎక్కువ బల్క్ పర్చేజ్ ఉంటుంది.
అవును,
బల్క్ పెట్టుబడి చీరల దగ్గర నుంచి అన్ని రకాలు కావాల్సి వస్తాయి.
తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆఫర్ అన్నింటిపైన ఉంటుందా అండి స్టోర్లో?
ఆ టైం అన్నిటిపైన ఉంటుందండి.
ఓకే.
టోటల్ 3 ఫ్లోర్స్లో ఉందండి.
ఓకే.
ఒక్క ఎక్స్పెషల్లీ ఒక్క మన మంగళగిరి హ్యాండ్లూమ్స్ ఇవి ఉంటాయండి. అండ్ బై స్టార్టింగ్ నుంచి కూడా వాటి మీద మనం ఆఫర్ ఇవ్వలేమండి.
వాటిపైన లేదు. ఓకే.
హ్యాండ్లూమ్ కాటన్స్ వాటిపైన రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి.
అవి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి ఆల్రెడీ.
అవన్నీ కూడా డైరెక్ట్ మంగళగిరిలో ఏ ప్రైస్ ఉందో అదే ప్రైస్ మనం ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఇస్తున్నాం మన కస్టమర్స్కి.
ఓకే.
అది వాటిపైన ఆఫర్ ఇవ్వలేము, వాటిపైన అయితే మనం ఇవ్వలేము అని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తే అన్నిటికి ఇచ్చి వాటికి ఇవ్వకపోతే కొంచెం కష్టం కదండి అని చెప్పేసి వాటిని కూడా మనం కస్టమర్స్ తరఫున మేమే అడిగామన్నమాట.
ఓకే. ఓకే. అవును. ఓకే.
అడిగితే దానికి కూడా మా ఎండీ గారు స్పందించి సరే వాటికి ఫ్లాట్ 15% ఇవ్వండి.
ఓకే. 15 15 అండి.
15 అండి, 15 15% మనకి ఈ 12 డేస్ కూడా వాటికి హ్యాండ్లూమ్స్ వరకు 15% ఏమన్నారు.
15% వస్తుంది హ్యాండ్లూమ్స్కి కూడా. ఓకే. ఓకే.
దాంతో ఇక
అవి సపరేట్ బిల్లింగ్ అవుతాయి, ఇవి సపరేట్ బిల్లింగ్ అవుతాయి.
ఈ సపరేట్, అవి సపరేట్ అండి. హ్యాండ్లూమ్స్ వరకు సపరేట్.
ఓకే.
వీడికంటే మనం వాటిపైన డిస్కౌంట్ అసలు తీయమండి, తగ్గించము, అది తగ్గించం.
ఓకే.
వాటిపైన కూడా ఈ 12 డేస్ వచ్చేటప్పటికి 15% ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుందండి.
15% ఆఫ్ వస్తుంది. ఓకే. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ఏమేమి కలెక్షన్ ఉంటుందండి మనకి ఇక్కడ?
మనకి బెనారస్ ఫ్యాన్సీలు ఉంటాయండి, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఆ తర్వాత హ్యాండ్లూమ్స్ ఉంటాయి. మెయిన్ 4000 బిలో వెరైటీస్ అన్నీ కూడా మన గ్రౌండ్ ఫ్లోర్లో వస్తాయండి.
5,000 బిలో బడ్జెట్ ఉంటాయండి ఇక్కడ? 4,000 బిలో. ఓకే. సో ఇదంతా
దాంట్లో ఓన్లీ హ్యాండ్లూమ్స్ తప్పించి తతిమ ఎంటైర్ స్టోర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఈ స్టాక్ అన్నిటి మీద కూడా మనకు ఎక్స్ట్రా 50% ఫ్రీ shopping వస్తుందండి.
ఈ స్టాక్ అన్నింటిపైన ఎక్స్ట్రా 50% షాపింగ్ ఫ్రీ అండి. ఓకే.
ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అండి.
ఇదిగోండి, పెట్టుబడి శారీస్ కూడా ఉంటాయండి ఇక్కడ?
ఉంటాయండి. మన 600 నుంచి మనం స్టార్ట్ అయ్యి అప్ టు మన 4000 వరకు ఉంటుంది.
ఓకే.
ఇది క్వాలిటీ బేస్ మెటీరియల్ అండి, ఫుల్ వాషబుల్ ఇవి.
బాగుంది.
ఇవి సెమీ ఖాదీ సిల్క్ అంటామండి వీటిని.
ఓకే.
చాలా బాగుంటుంది, ఫైన్గా ఉంటుంది. వీటిలో number of varieties, number of collections ఉన్నాయండి వీటిలో.
కలర్స్, డిజైన్స్ ఇదిగోండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
డిజైన్స్ చాలా వీటిలో వితౌట్ బోర్డర్స్లో వస్తాయండి ఇవి. ఇలా
ఓకే.
చాలా క్వాలిటీ బేస్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
మీరు ఈ స్టోర్కి వస్తే అన్నీ ఒకే దగ్గర షాపింగ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకు అన్నీ ఒకే దగ్గరండి. ఇవి కూడా 1200 నుంచి మనకి 1800 ఆ రేంజ్ వరకు వస్తాయండి ఇవి కూడా.
ఓకే.
వీటిపైన కూడా మనకి 2000 శారీ వచ్చి తీసుకున్నాం అనుకోండి, 1000 రూపీస్ ఫ్రీ shopping చేసుకోవచ్చు.
ఫ్రీ వస్తుంది, ఫ్రీ shopping. ఓకే.
తర్వాత బెనారస్ ఫ్యాన్సీలు అండి, బెనారస్ కూర వస్తుంది ఇది.
ఓకే. ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి.
అన్ని రకాలు. ఇది బెనారస్ చందేరి బేస్లో వస్తుందండి ఇది.
ఓకే. ఈ వీడియోలో మీకు 3 ఫ్లోర్స్ కవర్ చేస్తామండి.
ఇది బెనారస్ ఫ్యాన్సీ,
వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
బెనారస్ ఫ్యాన్సీ అండి ఇది.
ఓకే.
మన దగ్గర ఫ్యాన్సీ వెరైటీస్ కూడా తక్కువ రేట్లో కూడా యూనిక్గా వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్స్ చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకుంటే యూనిక్గా స్టైలిష్గా ఉంటుంది. ఇది
అందులో దీనికి బ్లౌజ్ మనం డిఫరెంట్గా చేసుకుంటే ఎక్స్ట్రాడినరీ. ఇది తక్కువ రేట్ శారీ అంటే ఎవరు నమ్మరండి.
యూనిక్గా ఉంటుంది. అవును.
అండ్ 2000 అండి ఇది.
2000లో వస్తుంది, మళ్ళీ 1000 ఎక్స్ట్రా ఫ్రీ కూడా వస్తుంది.
మళ్ళీ ఎక్స్ట్రా మన ఫ్రీ షాపింగ్ వస్తుంది మనకి దీనికి.
ఓకే.
ఇది బెనారస్లోనే టిష్యూ బేస్ అండి. అంటే మీకు జస్ట్ నేను శాంపిల్ చూపిస్తున్నానండి, వాటన్నిటిలో కూడా కలర్ చాయిస్ ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు ఇది మనకి 2000 తీసుకుంటే 1000 ఎక్స్ట్రా ఫ్రీ వచ్చిందంటే మనకి 1000 పడ్డట్టే చెప్పాలంటే యాక్చువల్లీ.
అవునండి, అవునవును అవును.
సో అట్లా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి అన్నీ కూడా.
తర్వాత ఇది కాటన్ ఫీల్డ్లోనే వస్తుందండి, ఇది కూడా ఫ్యాన్సీ అండి.
ఓకే. బాగుంది చూడండి. సో ఇట్లా కొంచెం పెద్దవాళ్ళకైనా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా ఎవరికైనా ఎవరైనా కట్టవచ్చు.
వీటిలో కూడా పెద్దవాళ్ళకైనా కట్టుకోవచ్చు అండి. ఇవి చాలా కంఫర్ట్ ఉంటుంది.
బాగున్నాయి,
ఇదంతా సీకో బేస్ అండి, హ్యాండ్లూమ్స్ అండి, హ్యాండ్లూమ్ సీకో బేస్.
సింపుల్గా బాగుంది. ఓకే.
ఇవి కూడా 50% ఫ్రీ షాపింగ్లో వస్తుందండి. ఇవి కూడా లైట్ వెయిట్ అండి, బెనారస్ ఫ్లోరల్లో
ఓకే. బాగున్నాయి. డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి.
డిజిటల్ ప్రింట్స్ వచ్చేసి 2300 అండి.
299. ఓకే. ఇప్పుడు షిప్పింగ్ చేస్తే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా తీసుకుంటారా?
షిప్పింగ్ ఛార్జెస్ అంటే ఇప్పుడు ఆఫర్ టైం కదండి, ఆఫర్ టైంలో మనం కంపల్సరీ షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటాం.
షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటారు. నార్మల్ టైంలో ఉండదండి, ఫ్రీ ఉంటుంది.
నార్మల్ టైంలో అయితే ఫ్రీ ఉంటుందండి, ఫ్రీ ఉంటుంది.
ఓకే. కోటా స్టైల్లో ఇట్లా కచ్ వర్క్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి,
ఇది కోటా స్టైల్ అండి. కచ్ వర్క్ వచ్చేసి మీకు బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా మనకి సిల్వర్తో యూనిక్గా వస్తుంది, సిల్వర్ బోర్డర్తో.
యూనిక్గా బాగుంది, బాగుంది.
ఇందాక చూసాం కదండి, హ్యాండ్లూమ్ బేస్లోనే వస్తుంది ఇది కూడా.
ఓకే, జామ్దాని స్టైల్లో వచ్చిందండి.
జామ్దాని స్టైల్. ఇది బెనారస్ కూర, మెత్తగా ఉంటుంది మెటీరియల్ కూడా.
ఓకే,
ఇది బెనారస్ ఫ్యాన్సీలో. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయండి వీటిల్లో. టిష్యూ బేస్లో ఇది జార్జెట్ అండి, జార్జెట్.
జార్జెట్స్ అట్లా మీకు ఏది కావాలంటే అది.
ఇది కూడా కోటా బేస్ అండి.
ఇవన్నీ కూడా 4000 బిలో రేంజే అండి. అందుకే ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు మీకు. ఇంకా మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ప్రైస్ చెప్పేస్తారు.
నీమ్ జరిగితే వస్తుందండి ఇది బెనారస్ ఫ్యాన్సీ.
పింక్ భలే ఉందండి.
వీటిలో కలర్స్ ఉన్నాయండి ఇవి కూడా.
ఓకే,
ఇది కూడా జస్ట్ 25 అలా ఉంటుందండి. ఫాలింగ్ టైప్ వస్తుంది,
గ్యాప్ బార్డర్స్ కావాలంటే ఇట్లా
గ్యాప్ బోర్డర్స్.
బాగున్నాయండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఫ్యాన్సీ సెక్షన్ అండి.
వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం ఫ్యాన్సీ అండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
Okay,
వీటన్నిటి మీద కూడా, ఈ వింగ్ అంతా అన్నిటి మీద కూడా 50% ఫ్రీ shopping ఉంటుందండి.
extra 50% shopping. ఓకే,
ఆ తర్వాత మనకి ఇక్కడ వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ బేస్ మెయిన్ అండి మనకి.
ఈ సెక్షన్ అంతా హ్యాండ్లూమ్ అండి.
ఈ సెక్షన్ అంతా కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు టోటల్ హ్యాండ్లూమ్స్ అండి.
ఓకే,
వీటిపైన మనం అసలు తగ్గించడానికి అవకాశం ఉండదండి. అయినా కానీ కస్టమర్స్కి ఈ 12 డేస్కి ఫ్లాట్ 15%.
15%. ఓకే, ప్యూర్.
ఇగో చూడండి, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో మంగళగిరి కాటన్ అండి.
Okay, 15% off ఇస్తున్నారు.
Pure Mangalagiri cotton 15% off ఇస్తున్నాం. 30 to 40 designs ఉన్నాయి.
okay,
మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ మీద, సిల్క్ మీద హజరక్ ప్రింట్స్ చేయించాం.
అజ్రక్ ప్రింట్స్
హజరక్ ప్రింట్స్ చేయించామండి.
ఇవి కూడా బాగుంటాయి.
వీటిలో పెన్సిల్స్ బోరిస్ చేయించాం.
ఓకే
వీటిలో డిజిటల్ ప్రింట్స్ చేయించామండి. మంగళగిరి కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్.
ఓకే, ఇట్లా వెరైటీస్ చాలా అండి.
ఇదిగోండి, ఇది కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ మీద, నిజాం బోర్డర్ మీద.
ఓకే,
వీటన్నిటి కూడా మంగళగిరిలో వెరైటీస్ అండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇవన్నీ, నెంబర్ ఆఫ్ డిజైన్స్. Pure Ponduru khadi మీద, పొందూరు ఖాదీ
మీరు ఏ మోడల్ తీసుకున్నా దాంట్లో నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయండి.
నెంబర్ ఆఫ్. ఇది వెంకటగిరి,
ఓకే
వెంకటగిరిలో బెంగాలీ కాటన్స్, మంగళగిరి కాటన్స్, ఇవన్నీ మంగళగిరి కాటన్స్ ఇవి. ఇవి చీరాల కాటన్స్ ఇవి.
ఓకే, ఇదంతా అండి సెక్షన్.
ఇవి కంచి కాటన్స్ ఇవన్నీ, కంచి కాటన్ ఇవన్నీ గద్వాల కాటన్స్,
ఓకే, పెద్దవాళ్ళకి కావాలన్నా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అండి.
కలంకారీ అండి.
Okay
Kalamkari border, sari plain Kalamkari border. ఇవే కాక సమ్మర్ కాటన్స్ అండి.
ఓకే
ఫుల్ రేంజ్ వచ్చినాయండి సమ్మర్ కాటన్స్. వీటన్నిటి మీద కూడా మనం ఫ్లాట్ 15% ఇస్తున్నామండి వీటికి.
ఓకే, ఈ 12 డేస్ మాత్రమే
ఎంటైర్ స్టోర్లో మనం 90% ప్రొడక్ట్ మీద 50% ఫ్రీ shopping అండి.
50% షాపింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నాం కదా అండి. ప్రజెంట్ వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సురేష్ గారు, ఇక్కడ ఏం కలెక్షన్ ఉంటుందండి?
ఇక్కడ మెయిన్ బ్రైడల్స్ అండి. ఈ ఫ్లోర్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ మన బ్రైడల్సే వస్తాయండి. ఇవన్నీ కూడా పెళ్లి కూతుర్ల కోసం ఇవన్నీ కూడా ప్యూర్ సెక్షన్ వస్తుందండి.
ఓకే, పెళ్లి కూతుర్ల కోసం సపరేట్ సెక్షన్. ఓకే
ఈ ఫ్లోర్ అంతా 5000 నుంచి అప్ టు మనకు 1 lakh వరకు వెరైటీస్ అన్నీ ఇక్కడ ఉంటాయండి.
ఓకే
మనం మెయిన్ ఇది బ్రైడల్ ధమాకా అని పెట్టడానికి కారణం కూడా మెయిన్ రీజన్ ఇదేనండి.
ఓకే,
యాక్చువల్గా ఇది బ్రైడల్గా ఇవన్నీ కూడా సీజన్ అండి, వెడ్డింగ్ సీజన్ అండి ఇది.
అవును, వెడ్డింగ్ సీజన్.
మన కస్టమర్స్ అందరూ
అంటే ఇప్పుడు ప్యూర్ పట్టు తీసుకున్నా కూడా మనకి ఎక్స్ట్రా 50% షాపింగ్ ఫ్రీ వస్తుంది.
అవునండి, మెయిన్ వాటి పర్పస్తోనే మనం ఇస్తున్నాం. ఎందుకంటే మన కస్టమర్స్ కోరిక అండి ఇదంతా కూడా.
ఓకే.
వాళ్ళు మేము బ్రైడల్స్ మా ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, విడిగా మేము వస్తుంటాం, 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం మీకు. ఈరోజు మాకు బాగా ఎక్కువ నీడ్ ఉంది, ఈ టైంలో మీరు ఆఫర్స్ లేకుండా ఉంటే ఎలాగనేటప్పుడు మేనేజ్మెంట్ కొంచెం కన్విన్స్ చేసామండి.
ఓకే. ఓకే.
వాళ్ళు కన్విన్స్ చేసి సరే ఈ 12 days వరకు 18th నుంచి 30th వరకు బ్రైడల్ ధమాకా అని పెట్టి 50% ఫ్రీ షాపింగ్కి ఛాన్స్ ఇచ్చారండి.
30th వరకు ఈ ఆఫర్ ఉంటుంది. ఓకే. ఓకే.
ఇది కస్టమర్స్ ఎక్స్ట్రా అవునండి, అవును.
ఎక్స్ట్రా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు.
బ్రైడల్ కంటే చాలా మంచి ఉపయోగం అండి.
అవును,
1 lakh కొన్నారనుకోండి, నియర్లీ 50,000 వర్త్ శారీస్ మనం ఫ్రీగా పట్టుకెళ్ళొచ్చండి.
50,000 ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఓకే.
50,000 వర్త్.
పట్టు శారీస్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి, పర్సనల్గా నాకు ఇష్టం.
అందువల్ల చాలా కలెక్షన్స్ అండి, మీకు నంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చినాయి. అందులో కొత్త ప్రజెంట్ అప్డేట్ కలెక్షన్స్ అన్నీ యాడ్ అయినాయండి.
ఇదంతా మనకి జనరల్గా ప్యూర్ పట్టు అంటే వేరే స్టోర్స్లో ఒక 20-30 పీసెస్ అట్లా వేస్తారు, కానీ ఇక్కడైతే సెక్షన్ మొత్తం ప్యూర్ ఉంటుందండి.
మీ సెక్షన్ మీకు 1000 చీర ఉందండి ఇక్కడ, థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి ఇక్కడ.
శారీస్ ఉంటాయి, ఆప్షన్స్ ఎక్కువ,
చక్కగా మీ ప్రతి దాంట్లో వెరైటీస్ ఉన్నాయి.
వెరైటీస్ ఉంటాయి. మీరు ఏ కలర్లో మల్టిపుల్ ఆప్షన్స్ చూపించమన్నా చూపిస్తారు, ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ ప్యూర్ అండి ఇవన్నీ కూడా.
ప్యూర్ కాంజీవరం వస్తుందండి.
ఓకే.
వీటిలో మనకి 15,000 నుంచి అప్ టు 1 lakh వరకు కాంజీవరంలో మనకి కలెక్షన్స్ వచ్చినాయండి, మనకు వచ్చినాయి.
ఓకే. హై ఎండ్ వరకు కూడా ఉంటాయి. ఒక్కొక్కటి చూద్దామండి మన దగ్గర నుంచి.
ఓకే అండి, ఇది ఒకటి చూడండి, ఇది కొంచెం యూనిక్గా వెరైటీగా ఉంటుంది. ఇది డిజైన్ ఒక ఫారెస్ట్ డిజైన్ వస్తుందండి, ఒక ఫారెస్ట్ డిజైన్ అండి.
All over sari different weaving
ఇదంతా ఒక శారీలో ఒక ఫారెస్ట్ ఉంటుందండి.
బాగుంది చూడండి.
ఇది మొత్తం టోటల్.
ఓకే.
అసలు ఇన్ని డిజైన్స్, లైట్ వెయిట్, ఇన్ని డిజైన్స్, ఇన్ని రకాల డిజైన్స్ చేయాలంటే వీవర్కి ఎంత కష్టం అండి.
లైట్ వెయిట్ ఉందండి. చాలా టైం పడుతుంది. అవును. ఇప్పుడు దీంట్లో కలర్స్ ఆప్షన్స్ ఉంటాయా అండి? సింగిల్ పీసే ఉంటుందా ఇది?
ఇవి కొన్ని డిజైనర్ పీసులు వస్తాయండి, ఇవన్నీ కూడా యూనిక్గా సింగిల్సే వస్తాయండి.
సింగిల్ అంతే. ఓకే.
ఇవన్నీ కూడా
భలే ఉందండి కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ అద్దరిపోయింది ఇది.
ఒక ఫారెస్టే ఉంటుందండి మొత్తం టోటల్.
ఇది కూడా బాగుందండి, ఎల్లో అండ్ పింక్.
ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ఎల్లో కూడా మీకు మంచి ఎల్లో వస్తుందండి. ఇది
ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలుస్తుందండి ఆ క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ కూడా మీకు ఫీల్ చూడండి, ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి.
ఇప్పుడు ఈ ప్యూర్వి 15,000 నుంచి స్టార్ట్ అవుతాయండి?
మనం 20,000 నుంచి మనకి స్టార్ట్ అయినాయి.
20 నుంచి స్టార్ట్ అవుతాయి.
20 నుంచి 15 నుంచే స్టార్ట్ ఉన్నాయండి.
ఈ సెక్షన్ అంతా అదేనా అండి? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు?
ఇవన్నీ అంతేనండి. ఇవన్నీ కూడా మనకి 30 నుంచి అప్ టు 1 lakh వరకు వస్తుందండి మొత్తం అంతా కూడా.
ఓకే. ఇక్కడ నుంచి. ఓకే.
30 మన ప్యూర్ వచ్చేట 15 నుంచి కాంజీవరం స్టార్ట్ అవుతుందండి మన దగ్గర.
ఓకే.
ఓన్లీ గోల్డ్ అండి,
కంప్లీట్ గోల్డ్ కాంబినేషన్లో రెడ్ బార్డర్.
గోల్డ్ కాంబినేషన్, రెడ్ బోర్డర్ అండి.
ఇది కూడా పెళ్లి కూతురు పెళ్లి ప్రధాన చీరగా కట్టుకోవచ్చు అండి దీన్ని, బాగుంటుంది.
చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
ఆ తర్వాత నెక్స్ట్ ట్రెండింగ్ అండి, లావెండర్ విత్ మెరూన్ బోర్డర్ వస్తుందండి.
ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి. మంచి మెరూన్ బార్డర్ వచ్చింది, డార్క్ మెరూన్ అండి, బాగుంటుంది కూడా.
మెరూన్ డార్క్ మెరూను చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ లావెండర్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా షేడ్స్ వస్తాయండి లావెండర్లోనే.
ఓకే, ఇది కూడా యూనిక్గా పైన సిల్వర్ జరీ, కింద గోల్డ్ జరీ.
ఇది ఈ డిజైన్ మనకి సిల్వర్ జరీతో వస్తుంది, గోల్డ్ వస్తుంది, గోల్డ్ మెరూన్లో గోల్డ్ అండి.
సో ఇట్లా జరీ టూ కాంబినేషన్స్ వస్తాయి ఏంటి అంటే బ్రైడల్స్ జ్యువెలరీ ఏదైనా వేసుకోవచ్చు, సిల్వర్ డైమండ్ సెట్స్ అయినా వేసుకోవచ్చు, గోల్డ్ కాంబినేషన్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది.
వీటన్నిటికి మన 50% ఫ్రీ shopping వస్తుందండి extra.
Extra free shopping.
అందులో fresh stock, update item, present రన్నింగ్లో ఉన్న మోడల్స్
Plus ఇప్పుడు ఇది తీసుకుంటే లెహెంగాస్ ఫ్రీగా తీసుకోవచ్చు దీని కాంబినేషన్లో, బాగుంది.
తీసుకోవచ్చండి, తీసుకోవచ్చండి, తీసుకోవచ్చు. మనకు జస్ట్ ఇది వచ్చే 27 సమ్ ఎంత ఉందండి ఇది.
ఓకే,
13,500 ఈ శారీ తీసుకుంటే 13,500 వర్త్ శారీస్ ఫ్రీగా తీసుకోవచ్చు అండి, ఎక్స్ట్రా ఫ్రీగా తీసుకోవచ్చు.
ఎక్స్ట్రాగా ఫ్రీగా తీసుకోవచ్చు. మంచి ఆఫర్ అండి ఇది. మళ్ళీ మీరు ఆఫ్టర్ 30 వస్తే అదే సేమ్ ప్రైస్కి మీకు శారీ ఉంటుంది.
వీటిలో ఇంకా ఇలా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, ఇలా నంబర్ ఆఫ్ వెరైటీస్.
బాగున్నాయి చూడండి, ట్రెండింగ్ ఆరెంజ్ కాంబినేషన్స్.
ఇవన్నీ జస్ట్ మీకు నేను జస్ట్ ఒక 4-5 చీరలు చూపిస్తున్నానండి అంతే. ఇవన్నీ ఇలా అండి, మొత్తం ఇవన్నీ కలెక్షన్స్ అండి వాటిలో.
ఇదంతా కలెక్షన్ అండి. మనకి ఆన్లైన్ వీడియో కాల్కి టైమింగ్స్ ఏమైనా ఉన్నాయండి? ఎప్పుడైనా కస్టమర్ కాల్ చేయొచ్చు,
లే ఎప్పుడైనా చేయొచ్చండి. ఇఫ్ మేము ఆ టైంలో బిజీగా ఉన్నాం అనుకోండి, ఆ తర్వాత మేమే కాల్ బ్యాక్ చేస్తాం వారికి.
టైం స్లాట్ అలర్ట్ చేస్తాం.
కాల్ బ్యాక్ చేసి వారితో ఫ్రీగా మాట్లాడటం, మాట్లాడి వాడికి చూపించి వాళ్ళకి కావాల్సింది మనం ఆన్లైన్లో కొరియర్ చేసేస్తాం.
ఓకే ఓకే, కొరియర్ చేసేస్తారు.
అది ప్రీమియం రేంజ్లో చూసాం కదండి, కొంచెం బడ్జెట్ రేంజ్లో కూడా ఉన్నాయి మన దగ్గర కలర్స్
ఓకే ఓకే, కొంచెం లో బడ్జెట్ వాళ్ళకి అవి కూడా అవైలబుల్ ఉంటాయండి,
లో బడ్జెట్లో. అవును, అందరూ 15,000 20, 30 అంటే పెట్టలేరు కదండి.
పెట్టలేరు. అవును.
10,000 బిలో కూడా అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మనకి 5-6 థౌజండ్లోనే క్వాలిటీ మెటీరియల్ అండి.
ఓకే, ఇప్పుడు ఈ సెక్షన్ లో బడ్జెట్ సెక్షన్ అండి.
ఇది మొత్తం లో బడ్జెట్ సెక్షన్ అండి. ఇదంతా కూడా 10,000 బిలో, 8,000 బిలో వస్తుందండి.
ఓకే
ఇవన్నీ కూడా 5,000 నుంచి.
ఓకే,
అందులో సేమ్ ఫినిషింగ్ అండి, మంచి ఫినిషింగ్తో వస్తుంది.
ఇవి కూడా బాగున్నాయండి.
ఇవి కూడా క్వాలిటీ మెటీరియల్ అండి. ఇది కూడా క్వాలిటీ వస్తుందండి, సాఫ్ట్.
నాకు రాగానే ఈ శారీ నచ్చింది కూడా అసలు. సార్ తక్కువ బడ్జెట్ శారీస్ అన్నారు కానీ నాకు ఇదే నచ్చింది రాగానే, చాలా బాగుంది. సో అట్లా
వీటిలో మంచి మంచి మ్యాచింగ్స్ అండి. ప్యారెట్ గ్రీను, మనకి లెవెండర్ బోర్డర్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్
డిఫరెంట్ కాంబినేషన్స్, అంటే ఏ బడ్జెట్ రేంజ్ కస్టమర్ వచ్చినా డిసప్పాయింట్ అవ్వకుండా మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చండి.
full self all over అండి, సెల్ఫ్ వస్తుంది ఇది.
ఓకే,
వీటిలోనే మీనాకరీ అండి.
బాగుంది.
తర్వాత పట్టులోనే ఇది టిష్యూ బేస్లో మనకి
ఓకే,
డిజిటల్ ప్రింట్ అండి.
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ లైట్ వెయిట్ వస్తుందండి, సాఫ్ట్ వస్తుంది, లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుంది.
okay, బాగుంది. ఇవి స్టార్టింగ్ 5,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇవి 5,000 నుంచి స్టార్ట్ అండి, 5,000 నుంచి 8,000 వరకు వస్తాయండి వీటిలో.
ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సెక్షన్.
ఇవన్నీ అవేనండి అవి.
ఓకే,
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు రీఫిల్ అవుతుంటుందండి వెరైటీ అంతా కూడా.
స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది, రిఫ్రెష్ అయిపోతూ ఉంటుంది.
స్టాక్ అప్డేట్ అవుతుంది. ఒకవేళ ఈ రోజు 2 డేస్ అయింది మనకు ఆఫర్ స్టార్ట్ చేసి స్టాక్ ఏమైనా ఫిల్టర్ అయి ఉంటుందేమో భయపడాల్సిన పని లేదండి. ప్రతిరోజు మాకు కొత్త స్టాక్ యాడ్ అవుతూ ఉంటుందండి.
కొత్త స్టాక్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ప్యూర్ అండి ఇవి?
ఇప్పుడు ప్యూర్ గద్వాల్ అండి.
ఇవి
గద్వాల్ సిల్క్లో కూడా ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయండి.
Okay,
sir number of models వచ్చినాయి. సిల్క్లో 14,000 నుంచి అప్ టు 30,000 వరకు ఫుల్ రేంజ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ప్రీమియం కావాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేసేయచ్చండి.
ఎప్పుడు హ్యాండ్లూమ్ మీద మనం ఏమన్నా గద్వాల్లో కూడా ఈసారి 50% ఫ్రీ shopping ఇస్తున్నాం.
ఓకే, హ్యాపీ అండి ఇది.
ఇది మంచి అడ్వాంటేజ్ అండి.
అవును,
వీటిల్లో మంచి మంచి కలర్స్ వచ్చినాయండి.
సెల్ఫ్ కాంబినేషన్ ఇది భలే ఉంటుందండి.
సెల్ఫ్ కాంబినేషన్ అండి. చూడండి, self Combination, temple border అండి.
pure.
వాటిలో మీనాకారితో ఈ 14 నుంచి అండి, 14 నుంచి 30,000 30 వరకు ఉన్నాయండి.
ఇవి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి? గద్వా 14 నుంచి 30 వరకు ఉంటాయి. ఓకే
డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్,
ఓకే, అది సెల్ఫ్ కాంబినేషన్ చూసాం కదా, ఇది కాంట్రాస్ట్ బార్డర్తోనే ఇచ్చారనమాట.
కాంట్రాస్ట్ బోర్డర్తో అండి.
ఇట్లా
క్లాత్ ఫీల్ చూడండి.
బాగుందండి, ప్రీమియం ఫ్యాన్సీ అండి ఇవి ఇంకా.
ఇవన్నీ ఫ్యాన్సీ అండి. బెనారస్ ప్యూర్ అండి. ప్యూర్ ఆల్ ఓవర్స్ వస్తాయండి. బెనారస్ ప్యూర్ సిల్క్ వస్తుంది ఇవి.
Okay
Pure silk all overs. వీటిలో కూడా మనకి 20,000 నుంచి 30,000 వరకు వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఇదంతా బెనారస్ సెక్షన్ అండి.
ఇవన్నీ బెనారస్ సెక్షన్ అండి. ఇవన్నీ కూడా
ఓకే
మనం 50% ఫ్రీ షాపింగ్లో వస్తాయండి. తర్వాత బెనారస్ కథాన్ అండి.
ఓకే, లైట్ వెయిట్గా చిన్న హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు దీన్ని.
సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్. అవును,
ఇంకెలా ఉందో చూడండి శారీ,
వాటిలో అనేది 1 ఇంచ్ బోర్డర్తో వస్తుందండి.
చిన్న border.
ఇది పెద్ద, కొంచెం పెద్ద బోర్డర్తో 11,000 నుంచి 14,000 వరకు వస్తాయి.
Okay okay,
వీటిపైన కూడా 50% ఫ్రీ shopping ఇస్తున్నాను.
50% free shopping.
ఇది ప్యూర్ సిల్క్ కోట అండి.
ఇవేమో కోటా స్టైల్.
ప్యూర్ వస్తుంది, లైట్ వెయిట్ అండి.
ఎంత లైట్ వెయిట్ ఉన్నాయండి అసలు శారీస్ అయితే.
మునియా బోర్డర్తో, మునియా బోర్డర్తో
క్వాలిటీ ఇక్కడే తెలిసిపోతుంది మనకి. మీకు ఏది కావాలంటే అది ఎంబ్రాయిడరీ వర్క్లో కావాలంటే ఇట్లా కొంచెం ఫ్యాన్సీకి వెళ్ళాలనుకున్నా.
ఫ్యాన్సీగా ఇవన్నీ సెక్షన్ అంతా అవేనండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఫేషియల్ కలర్స్ వస్తాయండి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే,
వీటిలో రా మ్యాంగోస్ ఉన్నాయి, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి.
చాలా స్టాక్ ఉంది. ఓకే,
బెనారస్ కడీ జార్జెట్స్ ఉన్నాయి టోటల్ అండి.
ఇది కూడా బాగుంది, పర్పుల్. ఇట్లా వెరైటీస్ చాలా అండి.
ఇది ఫ్యాన్సీ అండి. ఇది మష్రూమ్ సిల్క్ అండి. ఇది బెనారస్ మష్రూమ్ సిల్క్ వస్తుంది, మష్రూమ్ సిల్క్ అండి ఇవి.
ఓకే, ఇప్పుడు ట్రెండింగ్ కదండి మష్రూమ్ సిల్క్ కూడా. మీకు ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్స్ మోడల్స్ ఏది కావాలన్నా ఎక్స్ట్రా 50% shopping free.
వీటన్నిటిపైన కూడా మనం 50% ఫ్రీ shopping free అండి. ఇవన్నీ ఇలా ఫ్యాన్సీలు వస్తాయండి.
మీరు కొనాలి అనుకున్న దానికన్నా ఎక్కువ ఐటమ్సే వస్తాయి ఇంకా మీకు ఎక్స్ట్రాగా.
ఓకే, ప్యూర్ టస్సర్స్ కూడా.
ఇలాంటి టస్సర్లు, ప్యూర్ టస్సర్స్ 7,000 నుంచి అప్ టు మన 15,000 వరకు ఉన్నాయి, 20,000 వరకు ఉన్నాయి ప్యూర్ టస్సర్లు.
ఓకే, ఇది టస్సర్ సెక్షన్ అండి ఇది ఇంకా.
ఇవన్నీ టస్సర్లు అండి ఇవన్నీ.
ఓకే, మీరు ఏ మోడల్ శారీస్ తీసుకున్నా సపరేట్ సెక్షన్సే ఉన్నాయి చూడండి, వాటికి ఆప్షన్స్ ఎక్కువ అన్నమాట.
ఇవన్నీ ఫ్యాన్సీ అండి, ఇవన్నీ కూడా జార్జెట్స్.
ఫ్యాన్సీ జార్జెట్స్ అట్లా ప్యూర్, ఇవి కూడా అజ్రక్ ప్రింట్స్.
ఇవన్నీ కూడా ప్యూర్లో. ఇవన్నీ కూడా 4,000 5,000 నుంచి మనకు అప్ టు 10,000 వరకు వస్తాయండి. ఇవన్నీ కూడా వెరైటీస్.
ఓకే,
ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ వస్తాయండి.
ఇది బాగుంది.
జస్ట్ మన శాంపిల్కి ఒక ఐడియా కోసం శాంపిల్స్ వేసామండి ఇక్కడ.
ఓకే,
ఇవన్నీ కలర్ చార్ట్ అంతా కూడా దీంట్లో వస్తుంది వాటికి.
ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
తక్కువ అండి, ఇది 5,000, 5,400.
5000 చేంజ్లో ఉంది. ఎంత బాగుందో చూడండి, ఇది ట్రెండింగ్ ఇప్పుడు ఈ శారీస్ అండి. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్, మీకు ఏది కావాలన్నా దొరుకుతుందండి.
బ్రైడల్ సీజన్ కదా, కంపల్సరీ వర్క్ శారీ కూడా ఒకటి నీడ్ ఉంటుంది, <laughs> నీడ్ ఉంటుంది.
తీసుకుంటారు. అవును
దానిలో మన ఇవి కూడా మినిమం రేట్ నుంచి ఉన్నాయండి మన దగ్గర.
అవును.
4,000 నుంచి అప్ టు 10,000 వరకు ఉన్నాయి మన దగ్గర ఇవి కూడా.
ఓకే, ఆఫ్టర్ మ్యారేజ్ మనం ఎవరింటికైనా భోజనానికి వెళ్ళినప్పుడు అట్లా ఈ శారీసే కట్టుకుంటారు కాబట్టి బాగుంటాయి,
ఇక ఫాలింగ్ టైపు చక్కగా ఫ్రీగా ఉంటుంది, చిన్న వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది.
బాగుంటాయి. ఇదంతా సెక్షన్ అండి, వర్క్ శారీస్.
ఇవన్నీ ఆ సెక్షన్ వస్తుందండి ఇవన్నీ కూడా.
ఓకే
ఆ తర్వాత ఇంకొక సెక్షన్ చూద్దామండి. వెంకటగిరి పట్టు వస్తుందండి, వెంకటగిరి పట్టు, కుప్పడం సిల్క్ అవన్నీ వస్తాయండి.
ఓకే, వెంకటగిరి పట్టు శారీస్ ఇవి. ఓకే,
ఇవన్నీ సీకో మెటీరియల్స్ అండి.
బాగుంది.
ఇవి కొంచెం పెద్దవాళ్ళకి లైట్ వెయిట్ సీకో మెటీరియల్ వస్తుంది ఇది.
ఓకే, సో ఇట్లా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కావాల్సినవి ఉంటాయి.
అన్ని ఏజ్ గ్రూప్స్ వారికి. ఇది వెంకటగిరి పట్టు అండి, ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే,
వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇవన్నీ కంచి బోర్డర్తో
పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లా
పేస్టల్స్, డార్క్ కలర్స్ అన్ని రకాలు వస్తాయండి. ఇవన్నీ నంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. వీటిలో పెద్ద ఆఫర్ అయితే మేము ఇది ఫస్ట్ టైం ఇవ్వటం అండి ఇక్కడ.
ఇవంతా కూడా స్టాక్, మంచి ఆఫర్ కూడా అండి.
ఇది ఫస్ట్ టైం ఇవ్వటం, 50% ఫ్రీ shopping అనేది కూడా ఫస్ట్ టైం ఇవ్వటం.
ఓకే, సబ్స్క్రైబర్స్ అందరు సక్సెస్ చేస్తారు.
కంపల్సరీ మన కస్టమర్స్ అందరూ
నెక్స్ట్ టైం ఇంకా బెస్ట్ ఆఫర్ ఇవ్వండి. ఇంతకా
తప్పకుండా తప్పకుండా మా మేనేజ్మెంట్ ఎప్పటికైనా సరే దీనికంటే కొంచెం బెటర్గానే ఇవ్వటానికి ట్రై చేస్తుంది.
అవును,
ఎప్పుడు కస్టమర్ హ్యాపీగా ఉండాలంతే, హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఆ బ్లెస్సింగ్స్ మనకు ఉండాలంతే.
హ్యాపీ ఫీల్ అవ్వాలి. సో ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదండి, నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం ఇంకా మనం. సురేష్ గారు, ఈ ఫ్లోర్లో మనకి ఏమేమి ఉంటాయండి?
ఈ ఫ్లోర్లో మనకి డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్స్, గాగ్రాస్, తర్వాత లంగా ఓని సెట్స్ ఉంటాయండి. జెంట్స్ షూటింగ్ షర్టింగ్ క్లాత్ కూడా ఉంటుందండి మనకి.
ఓకే, ఇదిగోండి ఇవి కూడా ఉంటాయండి.
షూటింగ్ షర్టింగ్ క్లాత్ కూడా ఉంటుంది.
ఓకే, కొన్ని శాంపిల్కి చూద్దాం మనం.
మనం జస్ట్ ఇప్పుడు ఫస్ట్ మనం శాంపిల్కి కొన్ని చూద్దాం మనం.
ఓకే,
ఇవి లంగా ఓని సెట్స్ అండి. ఇవన్నీ బ్రైడల్స్ కోసం అండి.
బ్రైడల్స్ కోసం అండి.
ఇవన్నీ కూడా బ్రైడల్స్ కోసం లంగా ఓని సెట్స్ వస్తాయండి.
ఓకే,
అవి స్పెషల్గా ఓన్లీ బ్రైడల్స్ కోసం అండి.
స్పెషల్వి. ఓకే,
దీంట్లో ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
సైజెస్ ఏ సైజ్ వరకు ఉంటాయండి మనకి?
చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వస్తుందండి, వస్తుంది.
XXL వరకు వస్తుందా? Hip size. ఓకే.
ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ అండి. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్డ్ వస్తే
జస్ట్ మీ సైజ్కి తగ్గట్టు వన్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
వేసుకుంటే సరిపోతుందండి. సెమీ స్టిచ్డ్ వస్తే ఇవన్నీ కూడా వెరైటీస్, దీంట్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే. ఓకే, చాలా కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉందండి.
చాలా కలెక్షన్ ఉంది. ఈ ప్రోడక్ట్ అంతా కూడా మనకి 50% ఫ్రీ షాపింగ్లో వచ్చేస్తాయండి ఇవన్నీ.
ఓకే,
అంటే మనకి బ్రైడల్లోనే మన లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా.
లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా
క్యాన్తో పాటు వచ్చిందండి చూడండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా.
మీరు ఫోటోషూట్స్కి అట్లా వేర్ చేసుకోవాలనుకున్నా కూడా ఇవి చాలా బాగుంటాయి.
అవునండి, అవునవునవును అవును. ఇవన్నీ కూడా మనకి మన కస్టమర్స్ కోసం మనం ఇక 50% ఫ్రీ షాపింగ్కి ఇస్తున్నామండి.
ఓకే.
అది కూడా మేనేజ్మెంట్ ఏంటంటే రేపు 18th నుంచి 30th వరకు, అండ్ బ్రైడల్ సీజన్ కదండి ఇదంతా కూడా.
ఓకే, అవును, ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కాబట్టి స్పెషల్ ఆఫర్.
ఈ సందర్భంగా మన కస్టమర్స్కి కొంచెం స్పెషల్గా ఏదో ఒకటి ఆఫర్ చాలామంది అడుగుతున్నారండి.
అవును,
పెళ్ళిళ్ళ సీజన్ విడిగానైనా మీరు ఏదైనా ఆఫర్ పెడతారు, పెళ్ళిళ్ళ సీజన్ మాకు అవసరమైనప్పుడు ఆఫర్స్ ఏంటని. దానికోసం మా మేనేజ్మెంట్ <laughs> అవును, అందువల్ల 50% ఫ్రీ షాపింగ్ ఇస్తున్నారండి అది.
ఈ బెస్ట్ ఆఫర్ అండి ఇది ఇంకా. అవును, షాపింగ్లో డిస్కౌంట్ కన్నా కూడా షాపింగ్ చేశాక ఇంకా ఎక్స్ట్రా షాపింగ్ అంటే అదొక హ్యాపీనెస్.
అందువల్ల ప్రతి ఒక్కళ్ళు అవును అంతే కదండి, హ్యాపీనెస్ కదా.
<laughs>
ఆ తర్వాత ఇంకొక విషయం అండి, దీంట్లో కూడా మనం సపోజ్ మనం ఒక 20,000 పర్చేస్ కెపాసిటీతో మనం వచ్చామండి. దాని ప్రకారం మనం ఎంతవరకు మనం బిల్ చేసుకోవచ్చు, దాని ప్రకారం సపోజ్ 12,000 14,000 మనం కొన్నాం అనుకోండి, 14,000 పెట్టి ఆ తర్వాత మనం 20,000 రీచ్ అయిపోతుంది మిగిలిన డబ్బుతో మనకి ఫ్రీ షాపింగ్తో.
అవును, మిగతాది ఫ్రీగా వస్తుంది. అవునవును, ఇది బెస్ట్. అవును,
అందువల్ల హ్యాపీగా మంచి ఆఫర్ అండి, చాలా బెస్ట్ ఆఫరు.
పెళ్ళి షాపింగ్కి వచ్చే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆఫర్ ఇది ఇంకా.
కేవలం మనం పెడతాం బ్రైడల్ ధమాకాని పెట్టడానికి కారణం కూడా అదేనండి. ఎందుకంటే వాళ్ళే మనల్ని అడిగారు, రెగ్యులర్ కస్టమర్ 3 years నుంచి మనం మంచి కస్టమర్స్ వాళ్ళంతా కూడా, మాకు ఈరోజు నీడ్ బాగా ఎక్కువ ఉందండి, మీరు ఆఫర్ ఎందుకు ఇటువంటి టైంలో ఇవ్వకుండా మాకు అవసరం లేనప్పుడు ఆఫర్ ఇస్తే మేము ఉపయోగించుకోమంటే మేనేజ్మెంట్ కన్విన్స్ అయ్యారు.
అవును. ఓకే. ఓకే,
అయ్యి మనకి 18th నుంచి 30th వరకు వాళ్ళకి మంచి ఆఫరు మన కస్టమర్స్ కోసం హ్యాపీగా ఇస్తున్నామండి.
ఈ ఆఫర్ ఉంది. ఓకే, సో మన సబ్స్క్రైబర్స్ కూడా ఇది మంచి టైం యూటిలైజ్ చేసుకోండి. నార్మల్ షాపింగ్ చేసే వాళ్ళు కూడా ఒకసారి స్టోర్ విజిట్కి రండి. మామూలుగా ఇప్పుడు 2000 3000 షాపింగ్ చేసినా కూడా దానిపైన కూడా 50%.
దానికి కూడా ఇస్తామండి, దానికి కూడా ఇస్తాం.
ఓకే, రెగ్యులర్ 1000 తీసేసుకోవచ్చు.
2000 కొన్నారనుకోండి, 1000 ఏదన్నా పర్చేజ్ చేసుకోవచ్చండి దాన్ని.
ఓకే, సో ఇవన్నీ లెహెంగాస్ అండి, చాలా వెరైటీస్.
ఇవన్నీ కూడా లెహంగాస్ అండి. మా పార్టీ వేరు లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి,
శాంపిల్కి ఒక రెండు చూపించామండి, మీరు స్టోర్కి వస్తే ఇవన్నీ దగ్గరుండి చూసుకోవచ్చు.
ఇవన్నీ అన్నీ చూసుకోవచ్చు అండి అవి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం. ఇవన్నీ కూడా వాటిలో అవే వస్తాయండి. ఇవన్నీ కూడా అన్నీ ready to wear లాగా మనకి అన్నీ కూడా బ్రైడల్స్లో మనకి ఎక్స్క్లూజివ్గా డిఫరెంట్గా వస్తాయండి.
ఓకే, అన్ని ready to wear lehengas type అండి ఇంకా. Okay, Chillapalli the vintage weavers అంటే చాలామంది ట్రెడిషనల్ ఓన్లీ పట్టు శారీస్ లేదంటే హ్యాండ్లూమ్స్ అట్లా అనుకుంటారు. వాటితో పాటు ఇవి కూడా ఉంటాయి. ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరికీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. 12 days కదండి మనకి ఆఫరింగ్, 12 days ఇస్తున్నారు 30th వరకు
మనం 12 days అండి, 18th నుంచి 30th వరకు అండి, 30th వరకు ఇస్తున్నాం. లాంగ్ ఫ్రాక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
కూడా బాగుంది. హల్దీ ఫంక్షన్స్కి అట్లా మనం గెస్ట్గా వెళ్ళినా అట్లా బాగుంటుంది.
హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి ఇది.
షరారాస్, గరారాస్ మీకు ఏది కావాలన్నా దొరుకుతాయండి.
షరారాస్,
మోడర్న్ డ్రెస్సెస్ కూడా అన్నీ ఉన్నాయి. సంగీత్ ఫంక్షన్స్కి అట్లా బాగుంటుంది ఇది.
ఇవన్నీ షరారాస్ అండి.
మెహందీ ఫంక్షన్స్కి
డిఫరెంట్గా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది.
మంచి పేస్టల్ కలర్స్ బాగున్నాయి.
పేస్టల్ కలర్స్లో చక్కగా యూనిక్ పీసెస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఇవేనండి మంగళగిరి ఫ్యాబ్రిక్స్.
మంగళగిరి అన్న అనుకున్నాం కదా, ఇవి వాటిలో అప్లికేట్ అవ్వదండి.
అవును. ఓకే.
ఇవి డైరెక్ట్గా మనకి హ్యాండ్లూమ్ అండి.
ఇవి హ్యాండ్లూమ్స్ అండి వీటికి.
ఇవి మనం ఇచ్చేదే బెస్ట్ ప్రైస్తో ఇస్తామండి, బెస్ట్ ప్రైస్తో ఇస్తాం.
బెస్ట్ ప్రైస్. అవును.
ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్లో ఇవి.
ఓకే.
వీటిలో కాటన్స్ వస్తాయండి. వీటిలో
వీటిపైన 15% ఆఫ్ ఉంటుందండి.
15% డైరెక్ట్.
ఇది సపరేట్ బిల్డింగ్ ఇంకా.
ఈ సపరేట్ బిల్డింగ్ అండి, ఇది Separate building.
ఓకే.
వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి, కాటన్లో కానీ సిల్క్లో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి మంగళగిరిలో.
ఇదిగోండి ఇదంతా స్టాక్. ఈ 15% ఆఫ్ కూడా ఈ 12 డేసే కదా అండి?
ఈ 12 డేస్ అండి.
తర్వాత ఎంఆర్పీనే ఉంటుంది.
ఆ తర్వాత వస్తే వీటిని ఎంఆర్పీనే ఉంటుందండి.
ఓకే.
వీటికైతే అసలు తగ్గించలేమండి వీటికి.
ఓకే. ఇవి ఇంకా హ్యాండ్లూమ్స్ బయట మార్కెట్లో ఇంకా ఎక్కువ ఉంటాయండి ఇవి.
ఆ తర్వాత రెడీమేడ్ 3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
మనకి వీటిలో సాఫ్ట్ ఫీల్డ్లో సమ్మర్ వెరైటీస్ అన్నీ చాలా వెరైటీస్ ఉంటాయండి.
బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది.
ఫ్యాబ్రిక్ సమ్మర్కి మంచి కాటను, సమ్మర్కి చాలా బాగుంటుంది.
మంచి కాటన్ అండి, చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి అట్లా.
ఇవి కూడా మనకి 50% ఫ్రీ షాపింగ్లో వస్తాయండి ఇవన్నీ.
ఓకే. బాటమ్ దుప్పట్టా ఏంటంటే రెండు దుప్పట్టాలు వచ్చాయి దీనికి.
ఏదండి దుప్పటాలు కదండి, బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్ వస్తుందండి.
హ్యాండ్ బ్యాగ్. ఓకే, భలే ఉంది. హ్యాండ్ బ్యాగ్ వచ్చిందండి దీనికి మ్యాచింగ్, భలే ఉందండి ఇది.
హ్యాండ్ బ్యాగ్
సేమ్ దుపట్టా కాంబినేషన్లో హ్యాండ్ బ్యాగ్ అనమాట.
దుప్పటా కాంబినేషన్లో హ్యాండ్ బ్యాగ్ వస్తుంది.
ఆఫీస్కి ఇట్లా వేసుకొని వెళ్తే అద్దరిపోతుంది అసలు.
అవును,
ఇంకా వీటిలో కలర్స్ ఉంటాయండి ఇంకా మరి?
వాటిలో కలర్స్ వస్తాయండి, ప్రతి దాంట్లో కలర్స్.
ఓకే.
నేను జస్ట్ మీకు శాంపిల్ కోసం శాంపిల్ చూపిస్తున్నానండి.
ఓకే.
ప్రతి దాంట్లో కలర్స్ వస్తాయండి.
ఇది బాటమ్ దుప్పట్టా,
ఇవన్నీ 3 పీస్ సెట్స్ వస్తాయి. ఇవ్వండి.
ఇది అంగారక్ ప్యాటర్న్లో వచ్చింది డిజైన్ మనకి బాగుంది.
అవునండి,
ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ విషయంలో మాత్రం అస్సలు తగ్గేదే లేదండి, అన్నీ బాగున్నాయి.
అసలు మేము అందులో కాంప్రమైజ్ అవ్వమండి, క్వాలిటీ ప్రొడక్టే పెడతాం మనం. ఆ తర్వాత కుర్తీస్ అండి,
Okay.
Only kurtis, single piece kurtis, single piece.
Single pieces ఇంక ఇవి single piece kurtis,
వీటిలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి
colours designs.
Colours కానీ అవన్నీ అవేనండి.
ఈ డిస్ప్లే అన్నీ కుర్తీసేనా అండి అక్కడ ఉన్నాయి? డైలీ వేర్ కుర్తీస్ కావాలంటే కూడా అట్లా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది క్వాలిటీ బేస్ అండి, మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీ బేస్ వస్తుంది, బెస్ట్ బెస్ట్ ప్రైస్లో వస్తాయి.
ఓకే.
ఆన్ that టైం మనం వచ్చాడు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి.
మనకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది.
షూటింగ్ షర్టింగ్ అండి, మనకి మినిమం రేంజ్ నుంచి పెట్టుబడి దగ్గర నుంచి కూడా పెట్టుబడికి కూడా మనకి గిఫ్ట్ ప్యాక్లు వస్తాయండి.
ఓకే. అంటే పెట్టుబడి దగ్గర నుంచి. ఓకే. తక్కువ ప్రైజింగ్లో వస్తాయండి.
తక్కువ వస్తాయి, 500 నుంచి వస్తాయండి gift pant shirt Bits.
okay.
వీటిపైన కూడా 50% ఫ్రీ shopping ఇస్తున్నామండి.
ఓకే.
ఆ తర్వాత మనకి బ్రైడల్స్ అన్ని రేమండ్స్ అన్ని రకాల క్వాలిటీస్ అన్ని బ్రాండ్స్ వస్తాయండి.
అన్ని బ్రాండ్స్ ఉంటాయి. ఓకే.
లెనిన్లో మీకు ఫుల్ క్వాలిటీ ప్రొడక్ట్ ఉంటుందండి.
వైట్ అట్లా కూడా మీరు ట్రై చేయాలంటే అవి తీసుకోవచ్చు.
వైట్ అండ్ వైట్ కూడా ఇవన్నీ కూడా 50% ఫ్రీ షాపింగ్లోనే వస్తాయండి.
ఓకే. చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. మంచి ఆఫర్ ఉంది, 12 డేస్ మాత్రమే, చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.